నమస్తే. ఈ దఫా గెలుపు తప్ప మరేది ప్రాధాన్యతగా పెట్టుకోవద్దు అని ys jagan గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం సరైందే. ముందు అధికారంలోకి వస్తే అందరూ చుట్టూ ఉంటారు. రాజకీయాలలో అధికారమే పరమావధి. ఇందులో రెండో అభిప్రాయానికి చోటు లేదు. ఇప్పటి నుంచే వైసీపీలో ఏరివేతకు jagan శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం నియోజకవర్గాల సమన్వయకర్తలకు రానున్న ఎన్నికల్లో టికెట్ గ్యారంటీ లేదు. ఈ నేపథ్యంలో పక్కన పెట్టాల్సిన నాయకులు jagan పక్కనే ఉన్నారు అని, ఎవరు చెబితే ఆ పని చేస్తారో అని వైసీపీ కార్యకర్తలు, నాయకులు ఆరా తీస్తున్నారు. కొందరు సర్వేల పేరుతో ప్రజాభిప్రాయాన్ని ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టుగా jaganకు చూపి ఆయన్ను భ్రమలో పెడుతున్నారు అనే చర్చ వైసీపీలో అంతర్గతంగా సాగుతోంది. ఇలాంటి వాళ్లే వైసీపీకి, jaganకు అత్యంత ప్రమాదకరము అనేది వైసీపీ శ్రేణుల భావన. ఇదే సందర్భంలో ఏ విషయాన్నైనా నేరుగా jaganతో చర్చించడానికి మధ్యవర్తులనే అడ్డుగోడను కూలగొట్టాలి అని వైసీపీ నాయకులు కోరుకుంటున్నారు. jaganతో తమ గోడు చెప్పుకోవడానికి సలహాదారులు ఇతరులు ఎందుకు అనే ప్రశ్న నాయకుల నుంచి వస్తోంది. ఈ విషయం jaganకు అర్థమయ్యేలా చెప్పాలి అని కోరుకునే వాళ్ల సంఖ్య ఎక్కువే. అలాగే వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్లు పార్టీ శ్రేయోభిలాషులై ఉండాలి అని, కానీ కొంతమంది వ్యవహారాల్ని గమనిస్తే తమకు గిట్టని వాళ్లను అణగతొక్కడానికి పవన్ను వాడుకుంటున్నారు అనే విమర్శ బలంగా వినిపిస్తోంది. కూటమి ప్రభుత్వంపై పోరాటాల కంటే ముందు వైసీపీలో లోపాల్ని సరిదిద్దుకోవడానికి jagan అధిక ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంది. అయితే ప్రస్తుతం చుట్టూ ఉన్న టీంను పక్కన పెడితే తప్ప లోపాల్ని గుర్తించడం, వాటిని సరిచేసుకోవడం సాధ్యం కాదు అని వైసీపీ నేతలు అంటున్నారు. ఘోర పరాజయం తరువాత కూడా కూటమి ప్రభుత్వ వ్యతిరేకతనే నమ్ముకోవడం మంచిది కాదు. ముందు సొంతింటిని చక్కదిద్దుకొని ఆ తరువాత ప్రత్యర్థులపై పోరాటాలు రాజకీయంగా సత్ఫలితాలు ఇస్తాయి అని jagan గ్రహిస్తే మంచిది.